నా పేరు అశోక్. మాకు ఇది ముగ్గురు పేరు మీద వీలునామా, రిజిస్టర్ వీలునామా మా అవ్వ రాసి ఇచ్చింది.
రిజిస్టర్
రిజిస్టర్ వీలునామా ఇది మా ముగ్గురు పేరు మీద ఉంది. మా చిన్నప్పుడు మాకు రిజిస్టర్ వీలునామా మా అవ్వ చేసి ఇచ్చింది. మా పెద్దమ్మ ఎంఆర్ ఆఫీస్లో పని చేస్తుంది.
ఎంఆర్ఓ
ఎంఆర్ఎస్లో పని చేస్తుంటే ఎకరా ఆమె ఆన్లైన్లో ఎక్కించుకుంది దౌర్జన్యంగా.
మా నాన్న
మమ్మల్ని రోజు ఇంటికాడ తిడుతుంది. మాకు పాస్బుక్ ఆర్ఆర్ రంగాలు ఎక్కేయాలని మేము కోరుతున్నాం.
ఆవ పేరేం?
మా పేరు లక్ష్మమ్మ, ఆదోన్లో చనిపోయింది, కొడవలపేట మాది.
ఎక్కడ ఆదుల్లో
ఆమె ఎంఆర్ ఆఫీస్లో తిమ్మక్క తిమ్మక్క
చిన్నమ్మ తిమ్మక్క. ఏ ఏఎంఆర్ చేసేది ఆదునే లేకపోతే ఎక్కడ?
ఆదోనే.
ఆదుల్లో చేసేది. ఎన్ని ఎకరాలు రాసుకున్నారు మీరు?
మాది రెండు ఎకరాలు. ఇది రెండు ఎకరాలు.
టోటల్ రెండు ఎకరాలు.
మేము చిన్నగా ఉన్నప్పుడు మా అవ్వ చేస్తుండే ఇది. మా అవ్వ చనిపోయినాక మా నాన్నని పోలీస్ స్టేషన్లో ఏ వేపించి కొట్లాడి మాకు చేను జో జోలికి రాకుండా చేసి ఎకరా ఆన్లైన్లో ఎక్కించుకోయింది.
ఒక ఎకరా ఒక ఎకరా తీసుకున్నాం.
అంటే మీకు సంతకాలు ఉన్నాయా? మీకు ఒక ఎకర్
లేవు,
వాళ్ళు
ఇచ్చినట్ల లేదా?
లేదు లేదు,
మళ్ళీ మీ నాన్న చేసినాడు దాంట్లో?
ఎవరు మా నాయన కూడా లేదు.
చేయలేదు. మళ్ళీ ఆమె సొ- సొంతంగా దౌర్జన్యం ఉంది, దౌర్జన్యంగా చేసుకుంటున్నారు.
ఈ ప్రాపర్టీ అంతా మా పేరు మీదే ఉంది. ఇది దౌర్జన్యం చేస్తూ ఆమె పేరు మీద ఏం లేవు.
ఏమి ఎమ్మెల్యే దగ్గర మేము కంప్లైంట్ ఇచ్చినాం కదా, ఏమన్నాడు?
ఇచ్చినాము, ఎంక్వైరీ చేస్తామన్నారు అన్నారు.
అన్నారా? యా యా ఏరియా మీది?
కోడలపేట.
ఎక్కడ ప్లేస్ ఉండేది జగా?
ఇది మండగిరి నెటకల్.
నెటేకల్ కాడ. మీ పేరు?
అశోక్.
మీ పేరు?
లింగప్ప.
వీరేష్.
మీరేమవుతారు ముగ్గురు?
ముగ్గురు
అన్నదమ్ములు ముగ్గురు వీలునామా ఇది.
మీరు మీ న్యాయం ఎవరితో కోరుతున్నారు ఇప్పుడు?
మా నాయన మాతోనే ఉంటాడు.
మీరు న్యాయము ఎవరితో కోరుతున్నారు?
కానీ సబ్ కలెక్టర్ ఎమ్మెల్యే న్యాయం కోరు చేయాలని మేము కోరుతున్నాం.
కోరు.
అట్లే అలాగే ప్రాణహాని ఉంది మనకి ఆయమ్మ దిక్కు నుంచి.
ఆమె ఎప్పుడైనా ఇంటికాడ ఏమంటే కొట్లాడుతుంది. ఆమె తుక్కు నుంచి మాకు ప్రాణహాని ఉంది.
ఎవరు ఆమె పేరు? ఎవరు?
తిమ్మక్క ఎంఆర్ ఆఫీస్లో పనిచేస్తుంది
ఎక్కడ పనిచేస్తారు?
ఆదోని.
ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.